SEL NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పిఎంసి పరిధిలో మిరాకిల్ హాస్పిటల్పై విమర్శలు, అనుమతులు లేకుండా కమాన్ నిర్మాణం చర్యలు తీసుకోవాలంటూ స్థానికులు డిమాండ్. పిఎంసిలోని గల మిరాకిల్ హాస్పిటల్ యాజమాన్యం ఎలాంటి అనుమతులు తీసుకోకుండా మెయిన్ రోడ్డు హాస్పిటల్కు సంబంధించిన ప్రచారం కోసం పెద్ద కమాన్ నిర్మించారు. పైగా ప్రారంభోత్సవాన్ని అధికార కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోటకూర వజ్రేష్ యాదవ్, పీఎంసీ మేయర్ అమర్ సింగ్లతోటి కానిచ్చారు. అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులే ఉంటే అనుమతులు ఎవరు అడగరనుకున్నారా, లేక అసలు ముఖ్య అతిథులకు తెలియకుండానే వారితోనే ప్రారంభించేశారా? ఇలా పలు అనుమానాలు తలెత్తుతున్నాయి. దీన్ని అతి హుషారుతో చేసినటువంటి మిరాకిల్ హాస్పిటల్ అనుకోవాలి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, నాయకులు అధికారుల కళ్ళు గప్పి మోసగించి కమాన్ నిర్మించిన, ప్రారంభించిన కమాన్ను వెంటనే తొలగించాలని పీఎంసీ ప్రజలు కోరుతున్నారు.
ముందుకు రాని సార్ కొంచెం. సార్ ముందుకు, సార్ మీరు కొంచెం ముందుకు రాని సార్, మీరు ముందుకు రాని. ఓకే. ముందుకు రాని సార్ కొంచెం. సార్ ముందుకు, సార్ మీరు కొంచెం ముందుకు రాని సార్, మీరు ముందుకు రాని. ఓకే.
అయిపోయింది ఆఫీస్ కూడా. మొత్తం.
నాకు కొంచెం మొబైల్ తీయరా మధ్యలో. కమాన్ వస్తుంది సార్.
టిఆర్ కాలనీ వెళ్ళే రూట్లో ఈ మిరాకిల్ హాస్పిటల్ వాళ్ళు ఆర్చ్ పెట్టారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి ఆల్రెడీ ఎంక్వైరీ చేయమని మా టౌన్ ప్లానింగ్ వాళ్ళకి ఇచ్చాము. తదుపరి యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇంకో విషయం ఏంటంటే నిన్న 5 కమాన్లు ఓపెన్ అయినాయి కదా. ఆల్రెడీ గతంలో ఆ కమాన్లు ఓపెన్ చేశారు. దానికి గతంలోనే డబ్బులు కేటాయించారు. పాత మేయర్ గారు ఉన్నప్పుడు. కొత్త మేయర్ గారు ఉన్నప్పుడు మళ్ళీ దానికి డబ్బులు కేటాయించి ఒకే దానికి రెండు సార్లు డబ్బు.
కమాన్కి అఫీషియల్గా మున్సిపాలిటీ నుంచి బడ్జెట్కి ఎటువంటి కేటాయించాము, అది అఫీషియల్ కూడా చేయడానికి లేదు.
ఇప్పుడు నిన్న మొన్న ఓపెన్ చేసిన
అది మున్సిపాలిటీకి లింక్ లేకుండా జరిగింది.
కూడా మేయర్ గారే ప్రారంభించారు.
ఓపెన్ చేస్తారు
మనకి అదే మనం టౌన్ ప్లానింగ్కి ఎంక్వైరీకి చెప్పాను కదా, వన్ డేలో రిపోర్ట్ వస్తుంది, దాని తదుపరి యాక్షన్ తీసుకుంటాం.
సార్. ఇంకోటి.